హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే అత్యంత పవిత్రమైన తొలి ఏకాదశి పండుగ. ఇది అత్యంత పవిత్రమైన పర్వదినం. ఈ పవిత్రమైన తొలి ఏకాదశి రోజున ఇంట్లోని ఆడవారు ఈ రంగు చీరను కట్టుకొని ఈ చిన్న పని చేస్తే చాలు, మీకు ఉన్న అప్పులు కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి మీకు ఉన్న ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఉన్న అప్పుల బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. మీకు సిరి సంపదలను ప్రసాదిస్తుంది. మరి ఏకాదశి రోజున ఇంట్లోని ఆడవారు ఏ రంగు చీరను కట్టుకోవటం వలన మీకు ఆ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం ప్రాప్తిస్తుందో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. తెలుగు సంవత్సరంలో అన్ని పండుగలను వెంట పెట్టుకొని వస్తుంది తొలి ఏకాదశి పండుగకు మన హిందూ సాంప్రదాయంలో అత్యంత ప్రాధాన్యత ఉంది. మన హిందువులు తొలి పండుగగా చెప్పిన ఏకాదశి పర్వదినం. దీనికి హైందవ సంవత్సరంలో విశేష స్థానం ఉంది. 24 ఏకాదశిలో ఆషాఢశుద్ధి ఏకాదశి తొలి ఏకాదశిగా పిలుస్తూ ఉంటారు అని పేరాల పండుగ అని కూడా పేరు. ఈ సంవత్సరంలో మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. ప్రతి నెల కృష్ణపక్షంలో ఒకటి, శుక్లపక్షంలో ఒకటి, మొత్తంగా 2 ఏకాదశి వస్తాయి. ఈ ఏకాదశులలో ఏదో ఒక ప్రత్యేకత సంభవించుకొని ఉంటుంది. అయితే ఆషాఢశుద్ధి ఏకాదశి తొలి ఏకాదశి అంటారు. ఏకాదశి అంటే 11 అని అర్థం. మనకు ఉన్నటువంటి 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలకు వీటిని పనిచేసే అత్యంతం ఉన్నటువంటి మనసు కలిగించే 11, ఈ 11 ముఖాలుగా పనిచేసే సమయమే ఏకాదశి మహిత్యమని. ఈ ఏకాదశి పర్వదినాన పవిత్రాన్ని ఆచరిస్తూ సూర్య చంద్ర గ్రహణాలు భూమి దానాలు ఇచ్చినంత, అశ్వమేధ యాగం చేసినంత, 60,000 సంవత్సరాలు తపస్సు చేసినంత పుణ్యం లభిస్తుంది. ఏకాదశి వ్రత మహత్యం గురించి పురాణాల కథనం. తొలి ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు జారహిత్య వ్రతం, ఉపవాస వ్రతం ఆచరిస్తున్నారు. ఈ వ్రత నియమాలు ఏకాదశి నాడు పాలన చేసి ప్రసాదం తీసుకొని వ్రతం ముగిస్తారు. మహాది వ్రతం గురించి సాక్ష్య సిద్ధి పొందిన పవిత్రమైన తొలి ఏకాదశి రోజు కొన్ని తప్పులు చేయకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ముఖ్యంగా తొలి ఏకాదశి రోజు స్త్రీలు ఉదయమే లేచి ఇంటిని శుభ్రం చేసుకుని తాము కూడా శుద్ధిగా స్నానం చేసుకోవాలి. తలంటు స్నానం చెయ్యరాదు. తొలి ఏకాదశి అంటే 11 అని అర్థం ఉన్నట్టు పెట్టి మన జీవితంలో ముందుకు నడిపిస్తుంది. ఈ 11 ఇంద్రియాలు పవిత్రమైనవి. అందులో ఉంచుకోవడమే ఏకాదశి. నాలుక, ముక్కు, చెవి, కన్ను, చర్మం ఇవి 5 జ్ఞానేంద్రియాలు తెలుస్తుంది. ఏకాదశి రోజు ఇంటిని పవిత్రంగా ఉంచుకోవాలి. నాలుకను పవిత్రంగా వాడడానికి ఉంచాలి. మాంసం, మద్యం, తమలపాకులు వేసుకోవడం, పరుల తిండిని ఏకాదశి రోజు పక్కన పెట్టాలి. ప్యాకేజీ ముక్కు, కన్ను, చర్మం వీటిని సంబంధించి కూడా పవిత్రంగా ఉంచాలి. అంటే ఇరుగు పొరుగు వారి మీద చాడీలు వినడం కూడా చూడకూడదు, వినకూడదు, చూడకుండా ఉంటే అప్పుడు ఈ జ్ఞానేంద్రియాలు పవిత్రంగా ఉన్నట్లుగా అవుతుంది. అదేవిధంగా ఏకాదశి రోజు అస్సలు అసభ్య స్నానం చేయకూడదు. అంటే తలంటు స్నానం చేయకూడదు. ఎందుకు అంటే ఇది భోగద్యాకంగా. అలాగే ఏకాదశి రోజు క్షవరం చేయించుకోకూడదు. తల మీద నీళ్లు పోసుకొని స్నానం చేయవచ్చు. స్నానం చేస్తే ఇంకా మంచిది. తృతీయ స్నానం అంటే మట్టిని, నువ్వులను, పిండిని, ఆవు పేడను ఇవి మూడింటిని కలిపి ఒంటికి పూసుకొని స్నానం చేస్తే దానిని మృతిక స్నానం అంటారు. ఈ మూడు పదార్థాలు దివ్యమైన ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. ఈ మృతికా స్నానం చేస్తే శరీరానికి చాలా మేలు జరుగుతుంది. వాక్కు, చేతి, కాళ్ళు, ద్రవ్య, మూత్రద్వారం ఈ ఐదు జ్ఞానేంద్రియాలు ఈ కర్మసాధిలో కూడా ఎటువంటి తప్పులు చేయకూడదు. అంటే పరు నిందించకూడదు, బాధ పెట్టకూడదు, ఇటువంటి చర్యలకు దిగకూడదు. అలాగే దశమి రాత్రి నుండి ద్వాదశి రోజు పారాయణం చేసే వరకు బ్రహ్మచర్యం పాటించాలి. ఇలా ఈ తప్పులు చేయకుండా ఉండగలిగితే గనక జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు మనకు ఇవన్నీ పవిత్రంగా ఉంటున్నాయని ఈ ఏకాదశి చేసే పద్ధతి. దీనితో పాటు ఏకాదశి పూజ చేసుకోవాలి. ఇక తొలి ఏకాదశి రోజు పూజను బహిరం ఉన్న స్త్రీలు చేయకూడదు. తొలి ఏకాదశి రోజు ఉపవాసాన్ని, పూజలను ఏమి చేయవలసిన అవసరం లేదు. బహిరంలో ఉన్న స్త్రీలు తొలి ఏకాదశి రోజు ఏ పూజలు చేయకపోయినా, ఉపవాసం ఉండకపోయినా ఎట్లాంటి దోషం రాదు. అలాగే ఎంతో పవిత్రమైన తొలి ఏకాదశి రోజు ఉసిరికాయ, చింతపండు, పుచ్చకాయ, గుమ్మడికాయ తిని పొట్లకాయ, ఇలా తెల్ల ఆవాలు, మిరియాలు, మాంసాహారం తినవద్దు. మీరు ఉపవాసం ఉన్నా లేకపోయినా ఈ పదార్థాలను మాత్రం తొలి ఏకాదశి రోజు పొరపాటున కూడా తినవద్దు. వీటిని ఈ రోజు తెలియక తిన్నా అది మహాపాపంగా పరిగణింపబడుతుంది. ఈ రోజు ఎటువంటి ఆహారం తినకుండా ఉపవాసం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం వస్తుంది. ఈ తొలి ఏకాదశి రోజు తులసి మొక్క చెట్టు దగ్గర అందరూ దీపం పెడుతూ ఉంటారు. ఇలా దీపం పెట్టేటప్పుడు ఆ దీపాన్ని తులసి మొక్క దగ్గర పెట్టవద్దు. అలా పెడితే దీపం వేడి కాంతికి తులసి మొక్కకి దగడు తొలగుతుంది. అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి తులసి చెట్టు దగ్గర దీపం పెట్టేటప్పుడు కొంచెం దూరంలో పెట్టండి, మరి దగ్గర పెట్టవద్దు. ఇక ఈరోజు ఈ విధంగా అలాగే ఈరోజు తప్పనిసరిగా పేలాల పిండిని తినాలి. దేవాలయాల్లో ఈరోజు పేలాల పిండిని ప్రసాదంగా పంచిపెడుతూ ఉంటారు. కొంతమంది తెలియక ప్రసాదం వండుతూ ఉంటారు, కానీ ఇది కూడా ఒక పెద్ద తప్పు. దేవుడి ప్రసాదాన్ని ఎప్పుడూ కూడా వద్దనవద్దు. తొలి ఏకాదశి రోజు స్త్రీలు ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ఈ రోజున స్త్రీలు తలస్నానం చేసి తనకు టవల్ చుట్టుకొని అలాగే పూజ చేస్తూ ఉంటారు. అలా కూడా చేయవద్దు. నెత్తి మీద అంటే శిరస్సు మీద పోసుకొని దీపాన్ని వెలిగించుస్తూ ఉంటారు. దయచేసి ముఖ్యంగా ఆడవారు ఈ పొరపాట్లు మాత్రం చేయవద్దు. మీరు తలస్నానం చేసిన తరువాత ఆ టవల్ని తీసి చక్కగా ముడి వేసుకొని లేదా ఉల్లార వేసుకుని జడ పువ్వులు పెట్టుకొని దీపాన్ని వెలిగించినట్లయితే ఆ దీపంలో లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి ఆమె అనుగ్రహం కూడా మీకు తప్పకుండా కలుగుతుంది. సంధ్యా సమయంలో అస్సలు నిద్రించే ఉండవద్దు. ఆడవారు అనే కాదు, ఎవరూ కూడా ఈరోజు సంధ్యా సమయంలో కూడా నిద్రించకూడదు. ఈ తొలి ఏకాదశి రోజునే కాదు, ఎప్పుడూ కూడా ఎవరైనా సరే సంధ్యా సమయంలో నిద్రించకూడదు. అలాగే తొలి ఏకాదశి రోజున ఉపవాసాన్ని 12 ఏండ్లలోపు పిల్లలు, 65 ఏండ్లు దాటిన వృద్ధులు చేయవద్దు. తొలి ఏకాదశి రోజు భార్యాభర్తలు ఇద్దరు కూడా బ్రహ్మచర్యం పాటించాలి. తొలి ఏకాదశి రోజు ఈ తప్పులు చేయకుండా జాగ్రత్త పడండి. విష్ణుమూర్తిని ఆరాధిస్తే ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. మీ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు కూడా ఈ తొలి ఏకాదశి రోజు ఈ నియమాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. పురాణాల ప్రకారం ఈ రోజున యోక్ష నిద్రకు వెళ్ళి అలా 4 నెలల పాటు యోక్ష నిద్రలో ఉండి శ్రీ మహావిష్ణువు అక్టోబర్ లేదా నవంబర్ నెలలో వచ్చే ప్రబోధశి ఏకాదశి నాడు తిరిగి మేల్కొంటాడు. ఈ 4 నెలల్ని చారుక మాసాలుగా వ్యవహరిస్తారు. ఈ రోజు నుంచి 4 నెలల పాటు చేతులు మాస దీక్షను ఆరాధిస్తూ ఈ 4 నెలలు స్వామివారు తాళపాక లోకంలో బలి చక్రవర్తి దగ్గర ఉండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తాడని పురాణ గాథ. ఉత్తరాయణం అంటే దక్షిణాయనంలో పండగలు, పర్వదినాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ వాతావరణంలో మార్పులు అధికంగా సంభవిస్తాయి. కాబట్టి ఈ కాలంలో ఆరోగ్య పరిరక్షణ నియమాలు ఆచరించాలి. అందువలన ఈ కాలంలో పెద్దలు వ్రతాలు, పూజలు ఆచరించాలని నిర్దేశించారు. ఈ కృతియుగంలో పురవాసు రాక్షసుడు బ్రహ్మవరంతో దేవుళ్ళను, ఋషులను హింసించడంతో శ్రీ మహావిష్ణువు అతనితో పోరాడి అలసిపోయి ఓ గృహిణిలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఈ శ్రీహరి శరీరం నుంచి ఒక కన్య ఆవిర్భవించి రాక్షసుడిని అంతం చేసిందట. అందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యను వరం కోరుకుంటూ అంటే తాను విష్ణువు ప్రియ లోకం చేత పూజింపబడాలని కోరుకుంది. అప్పటి నుంచి ఆమె ఏకాదశి తిథిగా వ్యవహారంలోనికి వచ్చింది. ఆనాటి నుంచి సాధువుల భక్తి జనం ఏకాదశి వ్రతం ఆచరిస్తూ ఉన్నారు. విష్ణు సాహిత్యం పొందగా పురాణాలుగా చెప్తూ ఉన్నాయి. ఈ అంబరీషుడు అంత పురాణ పురుషుడు ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి అంత జాగరణ చేయాలి. రాత్రివేళ విష్ణుమూర్తికి సంబంధించిన భగవాన్ని చదువుకోవటం వల్ల విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. మరణాల ద్వారా రోజున దగ్గరలో ఉన్న దేవాలయాలకు వెళ్ళి ఉపవాస దీక్షను విరమించాలి. ఈ తొలి ఏకాదశి నాడు ఆవులను పూజించాలి. ఏకాదశి రోజున విష్ణుమూర్తిని అత్యంత ప్రీతికరమైనది కనుక ఈరోజు ఆచరిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఏకాదశి రోజు నాడు పేడాల పిండిని తప్పక తినాలి అంటూ ఉంటారు. పేడాల పిండి పితృదేవతలకు ఎంతో ఇష్టమైనది. అందువలన మనకు జన్మలో వచ్చిన పూర్వీకులు ఈ గుర్తు చేసుకోవడం మన బాధ్యత. అలాగే ఆరోగ్యపరంగా కూడా బయట ఉష్ణోగ్రత అనుగ్రహం శరీరం అనేక మార్పులకు లోనవుతూ ఉంటుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన తర్వాత వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలం కాబట్టి శరీరానికి పేలాల పిండిని వేడిని కలగజేస్తుంది. అందువల్ల ఈ రోజున దేవాలయాల్లోనూ ఇండ్ల వద్ద పేడాల పిండిని ప్రసాదంగా పంచిపెడుతూ ఉంటారు. ఇక వీడియోలోకి వస్తే రేపు తొలి ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని స్నానాన్ని ఆచరించిన తర్వాత పసుపు రంగు చీరను కట్టుకొని, పసుపు రంగు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన రంగు. ఇటువంటి పసుపు రంగు చీరను కట్టుకొని తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఈ చీరను కట్టుకొని స్వామివారిని పసుపు రంగు పూలతో పూజిస్తూ ఉంటారో చేస్తారో వారికి సంపూర్ణ lakshmi kataksham కలుగుతుంది. లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. పసుపు కుంకుమ గంధంతో అలంకరించి పూజలు చేసుకోవాలి. అక్షింతలతో పూజలు చేస్తూ విష్ణు సహస్రనామాన్ని చదువుకోవాలి. ఇలా ఇంట్లో ఆడవారు భక్తి శ్రద్ధలతో పసుపు రంగు చీరను కట్టుకొని పసుపు రంగు పూలతో స్వామివారిని ఎవరైతే పూజిస్తారో తొలి ఏకాదశి రోజున వారికి ఉన్న ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోవటమే కాకుండా సిరి సంపదలు చేకూరుతాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగుపెట్టి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు లక్ష్మీ అనుగ్రహం కలిగి ఐశ్వర్యవంతులు అవుతారు. కనుక అందరూ ఆడవారు గుర్తు పెట్టుకొని ఈ రంగు చీరను కట్టుకొని ఐశ్వర్యాన్ని పొందండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.